అమ్మ, ఏం పేరు నీ పేరు?
నీలా.
ఏం పని చేస్తావు నువ్వు?
ఇదే పని.
ఇవన్నీ ఎక్కడికి తెచ్చినావు మరి?
ఆరుమూరు.
ఉం?
ఆరుమూరు.
ఉమ్, తెచ్చి ఎట్లా చేస్తావు? అంటే అవన్నీ కట్ చేస్తావా, ఎట్లా చేస్తావు?
ఇట్లా వాపుతాను.
అదేంది అది?
ఇదా?
కత్తి. ఆ, దాంతో ఏం చేస్తావు?
సీర్తా.
చీరుతావా? ఉమ్, తర్వాత మళ్ళీ ఏం చేస్తావు?
వల్తా.
ఉమ్.
ఎన్ని సంవత్సరాల నుంచి?
నువ్వు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు ఇది?
ఇరవై.
ఒక గంపకి ఎంత పైసలు?
ఉమ్. ఒక గంప తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
మూడు రోజులు.
మూడు రోజులు పడుతుందా? ఎవరికి అమ్ముతావు ఇవి?
ఇక కొనుక్కునేటోళ్ళకి అమ్ముతా.
మార్కెట్లోనా? దేనికోసం కొంటారు ఈ గంప?
పెళ్ళికి.
ఆహా, ఎంతకొకటి పడుతుంది?
మూడు వందలు.
మూడు వందలకు ఒకటా? మరి ఆ బొ- ఆ బొంగులు కొనుక్కొస్తావు కదా, ఆ బొంగుల రేట్ ఎంత పడుతుంది?
నూట యాభై.
నూట యాభై పడుతుందా? మూ
వేసుకొచ్చిన దానికి రెండు వందలు.
ఆ, మూడు రోజులు పడుతుందా?
వేసుకొచ్చిన దానికి రెండు వందలు ఆటో మీద.
ఆ. కొడుకులు ఉన్నారా నీకు?
నాకు ఒక్కడే కొడుకు.
ఆ?
ఒక్కడే కొడుకున్నాడు.
కొడుకున్నా. నేర్పించినా నీ కొడుకుకి పని?
నేరలేదయ్యా.
మరి ఎట్లా నీ తర్వాత వాళ్ళు చేస్తారు ఈ పని?
ఇక వాళ్ళు ఎత్తటం పోతే అయిపోయింది.
అంతేనా?
అంతే.
ఇది నీకు వాళ్ళు నేర్పిరు ఈ గంపల అల్లుడు?
మా అత్త మా అత్త.
మీ అత్త నేర్పిందా? మీ అత్త నుంచి నువ్వు నేర్చుకున్నావు. ఇక నువ్వు వాళ్ళకి నేర్పకపోతివి ఇక.
నేను నేర్చు ఇక మరి నేర్చుకుంటే నేనేం చేయాలి?
మన్మరాలకు నేర్పుతావా?
మరమరాలు నేర్చుకుంటే నేర్చుకొని
అయ్యో, ఈ మేదరి కళ అనేది నీతోనే అంతమైపోతుంది ఇక.
అయిపోతుంది.
అంతేనా? ఆహా. మంచిగా అనిపిస్తుందా మరి నీకు ఇది?
అనిపిస్తుంది ఇక.
రోజుకి ఎంత సంపాదిస్తారు?
రోజుకి ఎంత వస్తాయి, ఎన్ని సంపాదిస్తావు?
ఇక ఇవన్నీ ఇక ఒకటి రెండు అంతే.
అంతేనా? అచ్చా, సరే సరే.